ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని ముఖ్యమైన అంశాలను భక్తులకి తెలియజేస్తూ ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాం. ఈ ఎపిసోడ్లో శ్రీ సాయిబాబా వారి భిక్షాటన కార్యక్రమం గురించి భక్తులు తెలుసుకొనగలరు. భక్తుల యొక్క ధ్యేయము సత్వరము ఫలించు మార్గమేదనిన భక్తులు వెంటనే భగవత్ సాక్షాత్కారం పొందిన సద్గురు వద్దకు వేగుట. ఆధ్యాత్మిక ఉపన్యాసములన్నీ వినినప్పటికీ పొందనటువంటిది, ఆధ్యాత్మిక గ్రంథములన్నీ చదివినను తెలియనటువంటిది ఆత్మ సాక్షాత్కారము సద్గురువుల సాంగత్యముచే సులభముగా పొందవచ్చును. నక్షత్రములన్నీ కలిసి ఇవ్వలేని వెలుతురును సూర్యుడెట్లు ఇవ్వగలుగుచున్నాడో అట్లానే ఆధ్యాత్మిక ఉపన్యాసములు గ్రంథములు ఇవ్వలేని జ్ఞానమును సద్గురువు విప్పి చెప్పగలడు. వారి చర్యలు, సామాన్య సంభాషణలే మనకు మౌన ప్రబోధములు. శాంతి, క్షమ, వైరాగ్యము, దానము, ధర్మము, మనోదేహములను స్వాధీనమందుంచుకొనుట, అహంకారము లేకుండుట మొదలగు శుభలక్షణములను వారి ఆచరణలో చూచి భక్తులు నేర్చుకొందురు. వారి పావన చరితములు భక్తుల మనములకు ప్రబోధములు కలగజేసి వారిని పరమార్థికంగా ఉద్ధరించును. సాయిబాబా వారు అట్టి మహాపురుషుడు, సద్గురువు. సాయిబాబా వారు సామాన్య భిక్షుకుడు వలె సంచరించుచున్నప్పటికీ వారెప్పుడునూ కూడా ఆత్మానుసంధానమునందే నిమగ్నులై ఉండేవారు. దైవభక్తి గల పవిత్ర హృదయులు వారికి సదా ప్రీతిపాత్రులు. వారు సుఖములకు ఉపొంగివారు కారు, కష్టముల వలన కురింగిపోవారు కాదు. రాజైనను నిరుపేదనైనను వారికి సమానమే. తమ దృష్టి మాత్రమున ముష్టివాణిని చక్రవర్తిని చేయగల శక్తి ఉన్నప్పటికీ బాబా ఇంటింటికి తిరిగి భిక్షనెత్తుడివారు. వారి భిక్ష ఎటువంటిదో మనము అందరం ఇప్పుడు తెలుసుకుందాము. షిరిడి గ్రామ జనులు ఎంతో పుణ్యాత్ములు. ఎందుకనగా వారి ఇండ్ల వద్దనే కదా బాబా భిక్షుని వలె నిలిచి అమ్మా రొట్టె ముక్క పెట్టుము అని అనుచు దాని కొరకు బాబావారు చేయి చాచెడివారు. చేతిలో ఒక రే రేకు డబ్బా పట్టుకొని భుజానికి ఒక గుడ్డజోల తగిలించుకొని భిక్షాటనకు పోయేడివారు. సాయిబాబా వారు కొన్ని ఇండ్లకు మాత్రమే భిక్షకు పోయేడివారు. పులుసు, మజ్జిగ వంటి ద్రవ పదార్థములు, కూరలు మొదలగునవి రేకు డబ్బాలో పోసుకొనివారు.
అన్నము, రొట్టెలు మొదలగునవి జోలెలో వేయించుకునేవారు. బాబాకు రుచి అనున్నది లేదు. వారు జిహ్వను స్వాధీనమందుంచుకొనిరి. కాన అన్ని పదార్థములను రేకు డబ్బాలోను జోలెలోను వేసుకునేవారు. అన్ని పదార్థములను ఒకేసారి కలిపివేసి భుజించి సంతుష్టి చెందేవారు. పదార్థములను రుచిని పాటించేవారు కాదు. వారి నాలుకకు రుచి అనున్నది లేనట్లే కనిపించుచుండెను. బాబా భిక్షకు ఒక పద్ధతి, కాలనియమము లేకుండెను. ఒక్కొక్క దినము కొన్ని ఇండ్ల వద్ద మాత్రమే భిక్ష చేసేవారు. ఒక్కొక్కసారి పన్నెండు సార్లు కూడా భిక్షకు వెళ్ళేవారు. భిక్షలో దొరికిన పదార్థములన్నింటినీ ఒక మట్టి పాత్రలో వేసేవారు. దానిని కుక్కలు, పిల్లులు, కాకులు విచ్చలవిడిగా తినుచుండేవి. వాటిని తరిమేవారు కాదు. ద్వారకామాయిని తుడిచి శుభ్రం చేయు భక్తులు నిరాటంకముగా పది పన్నెండు రొట్టె ముక్కలను కూడా తీసుకొని చుండేవారు. కుక్కలను, పిల్లులను కూడా కలలో సైతం అడ్డుపెట్టని వారు. ఆకలితోనున్న పేదల ఆహారమునకు అడ్డు చెప్పుదురా? భిక్షకుని పదవే నిజమైన మహారాజ పదవి అని, అదే శాశ్వతమని, మామూలు సిరి సంపదలు క్షణభంగురాలని బాబా అనుచుండేవారు. ఆ పావన చరిత్రని జీవితము అంటే జీవితమే కదా మిగులు ధన్యమైనది. మొదట షిరిడీ ప్రజలు సాయిబాబాను ఒక పిచ్చివానిగా భావించినారు. అటులనే పిలిచెడివారు. భోజనోపాధికై రొట్టె ముక్కలకై గ్రామంలో భిక్షనెత్తి పొట్టపోసుకునుడు పేదవాడిని ఎవరు గౌరవించెదరు? కానీ ఈ భిక్షకుడు పరమ విశాల హృదయుడు, ఉదారుడు, ధనాపేక్ష లేస మాత్రం లేని నిరాసక్తుడు. బాహ్య దృష్టికి వారు చంచలునిగాను స్థిరత్వం లేనివారుగాను కనిపించినను లోనవారు స్థిరచిత్తులు. వారి చర్యలు అంతుబట్టనవి. షిరిడి గ్రామంలో కూడా బాబాను ఒక గొప్ప మహాత్మునిగా గుర్తించి సేవలందించిన భక్తులు నిజముగా ధన్యజీవులు. ఓం శ్రీ సాయిరాం. ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.